అనేవాళ్ళు శాశ్వతం కాదు. కానీ ఈరోజు ఈవోగా నియమింపబడ్డటువంటి మీరు మీ హయాంలో జరిగినటువంటి అవకతవకల మీద మీరు కేంద్ర బిందువు అవుతున్నారు. మీరు దీనికి సంబంధించి నోరు విప్పకుండా చిలక పలుకులు పలకమంటే ఏ పలుకులు చంద్రబాబు పలకమంటే ఆ పలుకులు పలికితే మీ హయాంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎనలేనటువంటి అప్రతిష్ట చేసుకున్నటువంటి ఒక మార్క్ మీ మీద ఆ మచ్చ, తొలగినటువంటి మచ్చ జీవితకాలం మీ ఉంటుంది. ఎప్పుడంటే ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా శ్యామలరావు ఉన్నప్పుడు ఈ విధంగా జరిగిందనేటువంటి మచ్చ. కాబట్టి దయచేసి మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. మీ అంతరాత్మను ప్రశ్నించుకొని ఒక పవిత్రమైనటువంటి దేవాలయం దగ్గర, పవిత్రమైనటువంటి దేవుడి దగ్గర ఈరోజు సేవ చేసేటువంటి అవకాశం మీకు వచ్చింది. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా నేను మాట్లాడతాననేటువంటిది విడనాడి, దేవుడు వెంకటేశ్వర స్వామి నియామకం వల్ల చంద్రబాబు నాయుడు బుద్ధి మారి నిన్ను వేశాడు అక్కడ అనేటువంటిది మనసులో పెట్టుకొని భక్తుల మనోభావాల్ని గాయపడకుండా భక్తుల అభిప్రాయాల్ని గౌరవించి ముందుకు నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ టీటీడీ ఈవో శ్యామలరావు మీద ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తున్నా. అందుకనే ఈరోజు మీ ఆలోచన ఏమిటి అంటే ప్రభుత్వ వైఫల్యాలు ఎవడైనా వంద రోజులకు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలను గురించి మామూలుగా మాట్లాడతాడేమోననేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఏమి చేసింది అని చెప్పుకోలేక, చెప్పుకుంటే జనాలందరూ ప్రశ్నిస్తారు, ప్రతిపక్షాలు అందరూ కూడా ప్రజలందరూ కూడా మనల్ని ప్రశ్నిస్తారు, ఏమి చేసావా నువ్వు వంద రోజులకి మాట్లాడుతున్నావు అని చెప్పి చెప్పని ఆ వంద రోజుల పాలన నుంచి బయటపడడానికి, దుష్ట పరిపాలన నుంచి బయటపడడానికి, చెడు పరిపాలన నుంచి బయటపడడానికి, దుర్మార్గమైనటువంటి పరిపాలన నుంచి బయటపడడానికి ఈరోజు నువ్వు దీన్ని ఎన్నుకొని ఆ ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు కాబట్టి ఈరోజు అన్ని రకాలైనటువంటి తప్పులు చేసావు, హామీలు నెరవేర్చలేదు. చివరికి నేనే నిలబడతానని చెప్పి పాపం పవన్ కళ్యాణ్ ఒక పక్క, చంద్రబాబు నాయుడు ఒక పక్క, స్టీల్ ప్లాంట్ మా మీద నుంచి పోవాలా అని చెప్పి చెప్పని మాట్లాడారు. ఈరోజు ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించి శుభ్రంగా దాని మూసివేత పనులు కూడా అమ్మివేసేటువంటి ప్రయత్నాలు జోరందుకున్నాయి. అయినా మీరు దాని గురించి మాట్లాడకుండా డైవర్షన్ పాలిటిక్స్, ఎందుకంటే ప్రభుత్వ వైఫల్యాలు, వరదల్లో మనుషులు చనిపోయారు, వీటి నుంచి బయటపడడానికి రకరకాలైనటువంటివి ఉన్నాయి కాబట్టి ఉద్యోగాల జీతాలు కత్తిరించారు, తిరుమల దీనికి సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ని అమ్మేశారు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి కంపెనీని అమ్మేశారు, స్టీల్ ప్లాంట్ని అమ్మేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద, మీరు చేసినటువంటి అరాచకాల మీద ప్రజల దృష్టి మరల్చడానికి వెంకటేశ్వర స్వామిని వాడుకొని ఇటువంటి పనులు చేయడం సరికాదు. కాబట్టి నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు నిజంగా దేవస్థానం యొక్క ఖ్యాతిని, శ్రీవారి ప్రఖ్యాతిని పెంచాలి, హిందువుల మనోభావాలను గౌరవించాలి, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను గౌరవించాలనేటువంటి నీతి నిజాయితీ నీకు ఉంటే కనీసం ఆయన ప్రతిష్టను దిగజార్చకుండా మొక్కుబడిగా ఏదో సిట్టు లాంటిది నీ ఆధ్వర్యంలో వేసేటువంటి కంపెనీల మీద దాన్ని వేసి దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేయకుండా సిబిఐ లాంటి దానికి కానీ, లేదా judiciary enquiry sitting judge, supreme court high court sitting జడ్జీల చేత కానీ విచారణ చేయించి వాస్తవాలు వెలికి తీస్తే బాగుంటాయి తప్ప ఈ రెండు మూడు రోజుల ప్రచారంలోనే ప్రజలకు సంబంధించి అత్యంత దిగజారిపోయినటువంటి వ్యక్తిగా ఎన్ని రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసినా సరే ఇది చంద్రబాబు నాయుడు కుట్రలో భాగం అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. నేను మరలా అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు దాని గురించి మాట్లాడడం వదిలిపెట్టి స్వామివారి ప్రసాదంలో ఇదిగో ఈ అవశేషాలు కనిపెట్టామని చెప్పి రుజువు చేసేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి చెప్పి సవాల్ విసురుతూ ఇకనైనా వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని ప్రఖ్యాతిని తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రపంచవ్యాప్తిగా ఉన్నటువంటి ఆ ఆదరణ అభిమానాన్ని తరగనీయకుండా చర్యలు తీసుకుంటావు. అటువంటి బుద్ధి నీకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
సార్, అయితే ఇవాళ తిరుమలలో శాంతి హోమాలు జరుగుతున్నాయి. ఎవరైతే నెయ్యి సప్లై చేస్తారో వాళ్ళ కంపెనీలకు అన్నిటికి కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టామని చెప్పి ఈవో గారు.
నో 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 నేను చెప్పేది, నేను ఆ కంపెనీలు ఎవరైతే సప్లై చేశారో వాళ్ళని మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టబాకండి, వైట్ లిస్ట్లో పెట్టండి, గ్రీన్ లిస్ట్లో పెట్టండి, ఎల్లో లిస్ట్లో పెట్టండి నేను అంటంలే. నేను చెప్పేది కూడా ఎక్కడ పొరపాటు జరిగిందో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి. ఆ చర్యలు తీసుకునేటువంటి దాంట్లో మీరు చేస్తున్నటువంటి రాజకీయ విమర్శలకు జోక్యం ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి సంస్థ ద్వారా కానీ లేకపోతే సిట్టింగ్ కోర్టు సుప్రీం జడ్జి చేత కానీ చేయించమన్నాం. నేను చెప్పేది నువ్వు ఏ సంప్రోక్షణ చేసుకున్నా ఏమి చేసుకున్నా మాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమి లే, అంతే మంచిదే. కాకపోతే ఏమి జరిగిందనేటువంటిది చెప్పకుండా నెయ్యిలో కల్తీ జరిగింది కాబట్టి వెంకటేశ్వర స్వామికి అది వాడారు కాబట్టి నువ్వేదో దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి జరగరాని జరిగిపోయినట్టుగా సృష్టించేటువంటి అటువంటి కార్యక్రమాలకు స్వస్తి పలుకు చంద్రబాబు అని చెప్తున్నా.
సార్, నెయ్యి కేజీ వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఉంది, కానీ మీరు మూడు వందల చిల్లరకి.
ఇదో నా దగ్గర ఉంది. నేను చెప్పేది బల్క్లో నెయ్యి ఎంత కొనొచ్చు అనేటువంటి దాని మీద ఈ రోజు ఉన్నటువంటి నా దగ్గర ఉన్న ప్రింట్అవుట్, నేను చూపించే ప్రింట్అవుట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తా ఉన్నటువంటి ప్రింట్అవుట్.